హైదరాబాద్ మసాబ్ ట్యాంక్ jntuలో మహాకాళి అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు తెలంగాణ శాసన మండలి చైర్మన్ భూపాల్ రెడ్డి, దశరథ్ రెడ్డి, వేమిరెడ్డి, రామరెడ్డి, హనుమంతరావు, ముఖ్య నాయకులు పలువురు అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రసంగించారు.
మహంకాళమ్మ దేవాలయం దగ్గర మిత్రుడు దశరథ్ గారి ఆధ్వర్యంలో కూడా బోనాల పండుగ సందర్భంగా అమ్మని దర్శించుకోవడానికి నేను, నరసింహారెడ్డి గారు, మా మిత్రుడు లక్ష్మారెడ్డి గారు, మరి రాజవర్ధన్ రెడ్డి గారు, పాండంగారెడ్డి గారు అందరం కూడా ఈరోజు మాకు ఈ అమ్మని దర్శించుకోవడానికి అవకాశం కల్పించిన దశరథ్ గారికి నేను మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఆ తల్లి అందరికీ హైదరాబాద్లో ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా మరి క్షేమం కలిగే విధంగా, సకాలంలో వర్షాలు వచ్చే విధంగా, ఈ కోవిడ్ రాకుండా చూసే మూడో కోవిడ్ రాకుండా వచ్చే విధంగా ఈ తల్లి కాపాడాలని కోరుకుంటూ ఈ తల్లిని నేను మనస్ఫూర్తిగా మరి నా యొక్క కోరికను నెరవేరుస్తూ ధన్యవాదాలు.